శ్రీ గురువ్యోనమహ సూర్యాష్టవి ప్రేక్షకులకి భగవద్బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి విషయం వస్తే తేదీ పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం స్వశశ్రీ చాంద్రమానైన క్రోధి నామ సంవత్సరం పాల్గొన మాసం ఉత్తరాయణం శశర ఋతు శుక్లపక్షం త్రయోదశి బుధవారం త్రయోదశి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు కదా మకా నక్షత్రం మరునాడు తెల్లవాజాను నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు కదా పగల వర్జం మూడు గంటల నలభై నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై నిమిషాలు అమృత గడియంలో రాత్రి ఒంటి గంట నలభై రెండు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు కదా ఉదయం దుర్మూర్తం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలకు కాదు సూర్యాదయం ఆరు గంటల పదిహేను నిమిషాలు సూర్యాస్తయం ఆరు గంటల ఐదు నిమిషాలు పాజిషాలు అసలు తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిషపరమైనటువంటి సమస్యలు ఉంటే సంప్రదించగలరు విద్యా ఉద్యోగ వైద్య అలాగే కుటుంబ కలహాలు కుటుంబంలోని ఇబ్బందులు మానసికమైన ఒత్తిళ్లు ఉద్యోగ ప్రయత్నాలు జాతక స్పొంతలు ఇటువంటి విషయాల్లో పూర్తిగా ఉచితంగా తెలియజేయగలం కింద నెంబర్కి సంప్రదించగలరు జన్మ నక్షత్రం లేని వారికి తమ ఫోటో పనులు ఫేస్ రీడింగ్ చూసి తెలియజేయగలం ఇక ద్వాదశ రాశి విషయానికి వస్తే మేషరాశి అశ్వనీ నక్షత్రం జన్మతార ఈరోజు కాస్త ఒడిదడుకులు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అయినా సరే అధిగమించడానికి శివ పంచాక్షి జపించుకోవడం అలాగే సూర్య నమస్కారం చేసుకోవడం చేస్తే యోగదాయకంగా ఉంటుంది భరణి నక్షత్రం సంపత్తరాయుక్తం ధనమూలకంగా లాభాల బాటలు పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విద్యా ఉద్యోగ వైద్య విషయాల్లోని కలిసి వస్తుంది భూమి వ్యవహారాలు జయం పొందుతారు రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కుటీర పరిశ్రమ వారికి కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు కృతికా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కుటుంబంలో కనతలు ఉంటాయి చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసుకుని గోవుకి సేవ చేసుకునే ఎలా క్షేమదాయకంగా ఉంటుంది వృషభ రాశి నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావిచెట్టు వేప చెట్టుకి ప్రయత్నం చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే అవకాశం కలదు రోహిణి నక్షత్రం వారికి క్షేమతాదాయకం క్షేమదాయకంగా ఉంటుంది అందుకొని బండ్ని సజావుగా సాగుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు ప్రయాణాలు సుఖవంతంగా ఉంటాయి మృగిశరా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వీరు ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని వాయిదాలు వేసుకోవడం మంచిది దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం అలాగే వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధాభక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది మిథున రాశి మృశిరా నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు ఖచ్చితంగా విష్ణు సహస్రనామం జపించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వారికి సాధనం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి పునర్వశ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లన వస్త్రం ధరించడం కూడా చాలా యోగదాయకం కర్కాటక రాశి పునర్శివ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాని వీరిని నవగ్రహ ప్రదక్షణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటాయి పుష్మీ నక్షత్రం మిత్రధారా యొక్క మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు కూడా పొందే ఆస్కారం ఎంతైనా కలదు ఆశ్లేష నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం ఎక్కువ శాతం సింహరాశి మఖా నక్షత్రం వారికి జన్మధారా కాస్త ఇబ్బందులు ఉన్నా సరే పోవడానికి గాను వీరు కనకధారా స్తోత్రం చదువుకుంటే యోగదాయకంగా ఉంటుంది అలాగే ఆదిత్యహోదయం చదువుకున్న సూర్య నమస్కారం చేసుకున్నా సరే ఫలితం లభిస్తుంది పుబ్బా నక్షత్రం వారికి సంపద రాయక్తం ధన మూలకంగా లాభాల బట్టలు పడతారు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణమవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకుంటారు గృహం ఎందు శుభకార్యాలతో విరుస్తాయి ఆనందం ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరి ఈ రోజు ఖచ్చితంగా లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైనటువంటి ఇబ్బందులు ఒడిదడుకులు సమస్యలు ఉంటాయి జాయింట్ వ్యవపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా కాలదు కనుకనే వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయం జరిపించుకొని గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది హస్తానక్షత్రం వారికి క్షేమతాదాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొంది ఆస్కారం కాలదు నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు విష్ణు సహస్రనామం చెప్పించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అందులోకి వీళ్ళు దూర ప్రయాణాలు చేయాలంటే మాత్రం వాయిదా వేసుకోవడం మంచిది ఏదైనా సమస్యలు తలెత్తే అవకాశం కూడా కలదు తులారాశి చిత్తానక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఒడదడుకులు ఉంటాయి అవి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అశ్రద్ధ వహించుకోండి అలాగే వీరు విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది స్వాతి నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే ఫలితం లభిస్తుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి ఇబ్బంది జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం మిక్కిలి ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి పోవడానికి గాను నవగ్రహ ప్రేక్షణ చేసి శనికి తైలాభిషేకం చేసుకొని శివాలయ దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వృక్షక రాశి విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఒడదడుపులు ఉంటాయి అవి పోవడానికి నవగ్రహ ప్రేక్షణ చేసి శనికి తైలాభిషేకం చేసుకొని నల్లన వస్త్రం ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం మిత్రతారాయత్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడుతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులకి పై అధికారుల వల్ల మనలు పొందుతారు అనుకూల స్థలాలకి ట్రాన్స్ఫర్లు అవుతాయి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా కలరు జ్యేష్ఠ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పోతారు ఇబ్బంది జనాలు సహాయ సహకారాలు లభిస్తాయి ధనసరాశి మూలా నక్షత్రం జన్మతారాయత్తం కాస్త బుడదలు ఉన్నా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి పూర్వషాఢ నక్షత్రం వారికి సంపత్ అనుకున్న పనులని సజావుగా సాగుతాయి ఈరోజు చేపట్టే ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తి అయ్యడానికి ఆస్కారాలు మెండిగా ఉన్నాయి ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబం కణకులు చిక్కులు చికాకులు ఉంటాయి అది సమస్య పోవడానికి గాను వీరు గోవుకి సేవ చేసుకుని రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేస్తే క్షేమదాయకంగా ఉంటుంది అలాగే శివాలయ దర్శనం కూడా యోగదాయకంగా ఉంటుంది మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి ఆహారం సమర్పించడం ఎంతైనా ముఖ్యం శ్రవణ నక్షత్రం వారికి క్షేమతాదం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తయితే బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెంట్గా ఉన్నాయి నూతనంగా ఏదైనా గృహ నిర్మాణం కూడా చేపట్టే అవకాశం కూడా కాలదు ప్రయత్నం చేసినా సరే అవుతుంది ధనిష్ట నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి వీరి ఈరోజు కనకధారా సూత్రం చదువుకోవడం మంచిది అలాగనే ప్రయాణాల్లో ఒడిదడుపులు ఉంటాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని కాస్త ఆచి తూచి అడుగులు వేయడం చాలా ఉత్తమం కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అలాగనే శత్ర చికిత్సలు పడే అవకాశం కూడా కలదు వీరు ఈరోజు కనకదార స్తోత్రం లేదంటే సహస్రం చదువుకుని నెలల క్షేమదాయకంగా ఉంటుంది శతపిషా నక్షత్రం వారికి సాధన శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవ్వడానికి ఆస్కారాలు మెండుగా కలవు పూర్వభద్రా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లని వస్త్రం మిక్కిలి శ్రేష్టం ఈరోజు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదర్శన చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం ఉత్తర భద్రా నక్షత్రం వారికి మిత్రతార యొక్క మిత్రుల బా సంఘీభావంతో ఏదైనా సరే అనుకున్న పనులన్నీ సకాలం పూర్తవుతాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చును రేవతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి జనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పు పంచుకుంటారు వీరు చేపట్టే ప్రతి పని కూడా సజావుగా సాగుతుంది ఈరోజు ఇలాగే ద్వాదశ రాశిలు విన్నారు ద్వాదశ రాశులు విన్న తర్వాత ముఖ్యమైన కనుక ఎవరికైనా సరే పురోహిత రీత్యా మీ ఇంత గృహ గృహప్రవేశాలు శుభకార్యాలు వివాహాది శుభకార్యాలు భారసాలు అలాగే ఉపనయన వివాహాది దోష నివారణ శాంతలు కూడా జరిపించవచ్చు తగు పురోహితులకి సంప్రదించగలరు సంప్రదించగలం క్రిందినెందరికి సర్వేజన సుఖనోభవంతు లోకా సమస్త సుఖనోభవంతు ఓం శాంతి శాంతి శాంతి